Friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి జత వచ్చేసి నడిపన్న గారు, వెంకటాపురం గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి జత. మరి ఈ జత వచ్చేసి రీసెంట్గా జరిగినటువంటి వావిలాల నాలుగు పళ్ళ విభాగంలో కూడా మరి పాల్గొనడం జరిగింది. ఏ ప్లేస్ వచ్చిందన్న వావిలాల? ఏ ప్లేస్? ఆరో ప్లేస్. అంటే ఈ రెండే జత ఆడినా లేకపోతే వేరేదా? ఇదైతే పాల్గొన్నది. దీనికి కమాండ్ ఏదేసిర్రు ఆ రోజు?
ఇంకోటి ఇంటికాడ ఉంది దాన్ని.
ఇప్పుడు అది మరి రీసెంట్గా ఎక్కడైనా దిగిందా లేకపోతే ఇప్పుడేనా?
ఇప్పుడే.
ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడే.
అంటే ఇట్లా కొన్నారా లేకపోతే ఎన్ని రోజుల నుంచి ఉంది మీ దగ్గర అది?
నెల 10 దినాలు అయినాయి.
అంటే నెల కింద కొన్నారు. అయితే ఇప్పుడే ఈ రోజే మొదటిసారిగా పాల్గొంటుందా ఫ్రెండ్స్? మరి ఈ రెండు జత మీద మరి వెనకాల ఉన్నటువంటి గిత్త వచ్చేసి ఈరోజు మొదటి పందెంగా అయితే పాల్గొంటుంది. మరి ఇది వచ్చేసి వావిలాలలో కూడా పాల్గొనడం జరిగింది. మరి అక్కడ ప్లేస్ ఏం రాలేదు ప్రస్తుతానికి. మరి ఈ రెండు జత మీదగా ఈరోజు అయితే మొట్టమొదటిసారిగా మొదటి పందెంలో పాల్గొంటున్నటువంటి గిత్త ఇది వచ్చేసి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో.